చిత్రం మహాభారత యుద్ధంలో ఒక ప్రముఖ ఘట్టాన్ని సూచిస్తుంది. ఇందులో శ్రీకృష్ణుడు రథాన్ని వదిలి చక్రాన్ని తీసుకొని భీష్మాచార్యుడిపై దాడికి ప్రయత్నిస్తున్నట్టు ఈ చిత్రం కనబడుతుంది. ఈ చిత్రంలోని ఘట్టం భగవద్గీతలోని ప్రాధాన్యమైన భాగాలలో ఇది కూడా ఒకటి. గతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో భీష్మాచార్యుడైన కౌరవ పక్షంలో అత్యంత శక్తివంతమైన యోధుడిగా యుద్ధం చేస్తుంటాడు. అర్జునుడు శ్రీకృష్ణుని సారథిగా ఉన్నప్పటికీ భీష్ముని ఎదుర్కోవడం అతనికి కష్టంగా మారుతుంది. భీష్ముడు ఎంతో తీవ్రంగా యుద్ధం చేస్తూ పాండవుల సైన్యాన్ని చెల్లాచెదురు చేస్తుంటాడు. అర్జునుడు భీష్ముడిని చంపడానికి వెనుకంజ వేస్తున్న సందర్భంలో శ్రీకృష్ణుడు ఆగ్రహంతో రథం వదిలి భీష్ముని మీదకి దాడికి సిద్ధం అవుతాడు. అతను రథచక్రాన్ని ఆయుధంగా చేసుకొని భీష్ముని వైపు పరిగెత్తుతాడు. అయితే శ్రీకృష్ణుడు తన ఆయుధాన్ని ఉపయోగించకుండా ఉంటానని ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి అర్జునుడు ఆయన పాదాలపై పడి ఆపుతాడు. శ్రీకృష్ణుడు ఎంత గొప్పవాడు అంటే శ్రీకృష్ణుడు తన ఆయుధాన్ని ముందుగానే వాడను అని ప్రతిజ్ఞ చేసినా సరే తన భక్తుడైన అర్జునుడిని కాపాడడం కోసం తనే స్వయంగా ఆయుధం పట్టుకుంటాడు.